హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నా, నేను మాత్రం ఈరోజు ఒక కంటెంట్ వీడియోతో మాత్రం వచ్చేసిన చూడండి. ఎప్పుడు మాత్రము పెద్ద నోట్లతోటి మాత్రం అస్సలు కంపేర్ చేసుకోవద్దు. పెద్ద నోట్లు ఉన్నాయి కదా అని గిట కంపేర్ చేసుకోవద్దు. పెద్ద నోట్లు ఈజీగా ఖర్చు అయిపోతే మనకి 1 రూపీ 2 రూపీస్ విలువలు అయితే అస్సలు తెలియదు. పెద్ద నోట్లే కదా అని అనుకోవద్దు. అయినా మనకి పెద్ద నోట్లతోటే సేవింగ్స్ చేయాలని గిట రూల్ అయితే ఏం లేదు. మెయిన్ అయితే మనకు సేవింగ్ చేయాలనే థాట్ ఎట్లున్నా కానీ మనం ఎట్లయినా సరే సేవింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను ఒక బాక్స్ చిన్నపిల్లలు సేవింగ్ చేసే బాక్స్ లాగా ఉంది, పెద్దోళ్ళు ఎట్లా సేవింగ్ చేస్తారు అని అనుకుంటుండొచ్చు. కానీ పెద్దోళ్ళైనా గిట ఇట్లాంటి బాక్సెస్ చాలా యూస్ఫుల్ ఉంటాయి. మనం ఎక్కడనన్నా షాపింగ్ చేసేటప్పుడు గిట మనకు 1 రూపీ చిల్లర ఇయ్యమంటే మాత్రం అస్సలు ఇయ్యడు. మనం ఏదైనా ప్రోడక్ట్ అని ఏదైనా కొన్నామనుకో, దండనని ఏదైనా కొన్నామనుకో, వాడు ఏమంటాడు, 99 రూపీసే కదా, 1 రూపీకి ఏదో చాక్లెట్ ఏదో ఇస్తుండొచ్చు. కానీ మనం మాత్రము అట్లా చాక్లెట్స్ తీసుకొని మాత్రం వేస్ట్. దాని బదులు మన పైసలు 1 రూపీ తీసుకొచ్చి ఇట్లాంటి బాక్సెస్లో వేస్తే మాత్రం చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం కొనుక్కోవాలనుకుంటేనే కొనుక్కోవాలి, అంతే తప్ప ఎవరో చెప్పిండ్రు కొనుక్కోవాలన్న థాట్ ఏమి ఉండదు. మనకి యూస్ఫుల్ అయితేనే కొనుక్కోవాలి. బయటికి వెళ్తే మాత్రం కంపల్సరీ మనకి యూజ్ అయితేనే కొనుక్కోవాలి తప్ప ఎవరో ఎంతో చెప్పిండ్రు వాళ్ళు అట్లా తెచ్చుకుండ్రు మనం ఇట్లా తీసుకుంటున్నాం అని అనుకోవద్దు. మనకు యూస్ఫుల్ అయితేనే కొనుక్కోవాలి, లేకపోతే మాత్రం పక్క వాళ్ళని చూసి మాత్రం అస్సలు మనం కొనుక్కోవద్దు. అట్లా కొనుక్కున్నప్పుడు ఏంటంటే మనకు మనీ విలువ తెలియదు. ఎందుకంటే వాళ్ళ తాన ఎక్కువ పైసలు ఉంటుండొచ్చు, మన తాన తక్కువ పైసలు ఉంటుండొచ్చు. అదే మనం ఆ తక్కువ పైసలు మన తాను ఉన్న మనీతోటి కొన్నాం అనుకో, పైసలు మన తాన అస్సలే ఉండవు. ఎవరన్నా కొనుక్కునేటప్పుడు గిట మనం జాగ్రత్తగా చూసి కొనాలి. మనకి ఇష్టం అయితేనే కొనాలి, మనం ఏదైనా మనకు యూస్ఫుల్ అయితేనే కొనాలి తప్ప నచ్చకపోతే మాత్రం అస్సలు కొనొద్దు. ఇంకోటి వచ్చేసి ఇట్లాంటి మనీ బాక్స్లలో మీరు అనొచ్చు పిల్లల బాక్స్లలో చూపిస్తుండ్రు అని అనుకోవచ్చు, కానీ లేదు, ఇట్లాంటి బాక్సెస్ పెద్దోళ్ళు గిట సేవ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీరు ఇంట్లో ఎక్కడన్నా సెల్ఫ్లో పెట్టేసిండ్రు అనుకో బాక్స్, ఏదన్నా 1 రూపీయో 2 రూపీస్ కనిపించింది అనుకో, ఇట్లాంటి బాక్స్లలో ఇట్లాంటి బాక్స్లలో వేసి చూడండి. ఒక 6 మంత్స్ వరకు చూడండి, మీరు ఎక్కువ గిట వద్దు, ఒక 6 మంత్స్ ఒక 1 ఇయర్ వరకు చూడండి. కంపల్సరీ చెప్తున్నా, 1000 అన్నా 1500 అన్నా కంపల్సరీ సేవింగ్స్ అయితేనే ఉంటాయి. మీరు 1 రూపీ అని చీప్గా తీసి పడేయకండి, ఒక 5 రూపీస్ అన్నా, 5 2 1 మీ తాన ఏ చేంజ్ ఉన్నా 10 రూపీస్ ఉన్నా 20 ఉన్నా కానీ ఇట్లాంటి బాక్స్లలో వేసిండ్రు అనుకో మీకు సేవింగ్స్ అయితేనే ఉంటాయి. పిల్లలకి గిట్ట ఇట్లాంటి బాక్స్ కొనిచ్చిండ్రు అనుకో వాళ్ళు ఇష్టంగా చూడనీకే బాగుంటుంది. పిల్లలకి గిట్ట ఇట్లా మా యూనికార్న్ అని గిట్ట సేమ్ ఇట్లాంటి బొమ్మలతో అన్న ఎట్లయినా ఉంటుంది, చూడనీకి గిట్ట బాగుంటుంది. వాళ్ళకి గిట్ట చిన్నప్పటి నుంచి అలవాటు అవుతుంది ఇట్లా సేవింగ్స్ చేయడం గిట్ట బాక్స్లలో. మనం ఇట్లాంటివి ఏమన్నా కనిపించిన గిట్ట వాళ్ళకి ఎన్నన్నా ఇట్లాంటి బాక్సెస్ కనిపించినాయి గిట వాళ్ళకి కంపల్సరీ కొనియండి. ఇట్లాంటి బాక్సెస్ ఇంకా వేరే వేరే డిజైన్స్లో గిట్ట ఉంటాయి. ఎందుకంటే మనకి పిల్లలకి ఇట్లాంటి చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తుంటే మాత్రం వాళ్ళకి గిట్ట సేవింగ్స్ అనేది గిట్ట అలవాటు అవుతుంటుంది. ఏంటంటే ఇట్లా వాళ్ళు గిట్ట సేవింగ్స్ చేసుకొని గిట్ట వాళ్ళకి ఇష్టమైన గిట్ట ఏమైనా కొనుక్కుంటారు గిట్ట బాగుంటుంది కదా వాళ్ళకి గిట్ట. ఇట్లా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇట్లాంటి బాక్సెస్ గిట్ట వాళ్ళకి కొనిస్తే మాత్రం వాళ్ళకి గిట్ట యూస్ఫుల్ అవుతాయి. ఇట్లాంటి బాక్సెస్ కొనియడం వల్ల గిట్ట సేవింగ్స్ చేయడం చిన్నప్పటి నుంచి అలవాటు అయింది. ఎప్పుడైనా సరే మనకు సేవింగ్ చేయాలన్న థాట్ ఒక్కటి ఉంటే చాలు, మనం ఎట్లయినా సేవింగ్ చేసుకోవచ్చు. ఈ చేంజ్ మనం ఈ చేంజ్ తోటి చిల్లర దాంతో ఏం చేయాలని గిట మీరు కొత్తగా పెళ్ళైంది అనుకోండి, సపోజ్ వాళ్ళ హస్బెండ్ ఏమి ఇవ్వలేరు, ఒకవేళ ఇచ్చే వాళ్ళ హస్బెండ్ గిట్ట ఉండొచ్చు, ఇయ్యని వాళ్ళ హస్బెండ్ అన్నీ తెచ్చిస్తుండు కానీ మాకు చేతికి మాత్రం మనీ అస్సలు ఇయ్యడు అని అంటారు. ఎట్లా మేము ఎట్లా సేవింగ్ చేయాలని అనుకుంటారు. కానీ లేదు, మనం గిట్ట సేవింగ్స్ చేసుకోవచ్చు. వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఏంటంటే పెద్ద నోట్లు యూజ్ చేస్తుండొచ్చు, మీరేమో చిల్లర యూజ్ చేస్తుండొచ్చు. ఆ చిల్లరనే మీరు ఒక బాక్స్లో ఇట్లాంటి బాక్స్లోనే లేకపోతే మన ఇష్టం ఏదన్నా బాక్స్ అన్నా ఏదన్నా సేవింగ్ చేసుకోవాలని అనుకుంటే పర్సు ఒకటి ఉంటుంది, పర్సులో గిట్ట మనం సేవ్ చేసుకోవచ్చు. మీరు అనొచ్చు మేము బ్యాంక్ వెళ్ళే కంపల్సరీ సేవింగ్ చేయాలా అన్నట్టు గిట్ట ఏమీ లేదు. బ్యాంక్ వెళ్ళి మనకి బ్యాంక్కి వెళ్ళి ఒకవేళ మనకు సేవింగ్ చేసే ఓపిక గిట్ట లేదనుకో ఇట్లాంటి బాక్స్లలో గిట్ట మనం సేవింగ్ చేసుకోవచ్చు. కానీ ఇట్లాంటి బాక్స్లలో సేవింగ్ చేసేటప్పుడు మాత్రం ఇట్లాంటి బాక్స్లకించి మాత్రం మీరు ఒక్క మనీ వేసిండ్రంటే మాత్రం మళ్ళీ దాంట్లో నుంచి మాత్రం ఒక్క రూపాయి గిట్ట తీయొద్దు. ఒకవేళ తీయాలనుకున్న గిట్ట ఒక 1 ఇయర్కి కంపల్సరీ మీరు సేవింగ్ చేస్తేనే తీయాలి, అంతే తప్ప మనకి ఎంత అవసరం ఉన్నా కానీ ఇట్లాంటి బాక్సుల మనకించి మాత్రం అస్సలు మనీ తీయొద్దు. మనం సేవింగ్ చేసిన దాంట్లోకించి మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. మనకు అవసరం ఉన్నది మనం పైసలు తీసుకోవాలని అని అంటే అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఒక 1 ఇయర్ అన్న మ్యాక్సిమం ఒక 2 ఇయర్స్ అన్న, ఒక 1 ఇయర్ అన్నా కదా, ఒక 2 ఇయర్స్ అన్న ఒక 1 ఇయర్ అయిన తర్వాతనే మనం సేవింగ్ అనేది ఎంత సేవింగ్ అనేది చేసినాం అనేది చూసుకోవాలి తప్ప ఎప్పుడంటే అప్పుడు మనము మనీ వేస్తున్నాం కదా మనకి అవసరం ఉంది పైసలు తీసుకోవాలని అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. మీరు ఒక రోజు పెట్టుకున్నారంటే దాని తగ్గట్టు ఒక 1 ఇయర్ వరకు అయితే కంపల్సరీ ఆగినాకనే మీకు ఎంత సేవింగ్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మీరు మధ్యలో మధ్యలో మనీ తీసుకున్నారు అనుకో, మీరు ఎంత సేవింగ్ చేసిన అనేది మీకు తెలియదు. అందుకే ఏంటంటే ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ ఆగిండ్రు అనుకో, అప్పుడు మీకు తెలుస్తుంది కదా నేనా ఇంత సేవ్ చేసింది, ఇంత మనీ సేవింగ్ చేసింది నేనా. మీరు సపోజ్ ఒక 2000 అయిందనుకో మీకు ఎంత యూస్ఫుల్ ఉంటుంది. ఆ 2000 గిట్ట మీరు ఏదన్నా మీకు ఏదన్నా నచ్చింది మాత్రము ఒకవేళ వేస్టేజ్ ఉంది మాత్రం అస్సలు కొనకండి. మీకు పలానా నాడు మళ్ళీ నెక్స్ట్ డే యూస్ఫుల్ అయితేనే అది కొనాలి తప్ప అప్పటిదప్పుడే మనకి ఇష్టం వచ్చింది కొనుక్కోవద్దు. మనకి ఏదైనా యూస్ఫుల్ అయితేనే కొనుక్కోవాలి తప్ప ఏది పడితే అది కొనుక్కోవద్దు. నేను అంటున్నా కదా, సేవింగ్ చేసిన మనీతో మాత్రం మనకి ఏదైనా గుర్తుండిపోయేటట్టే కొనుక్కోవాలి తప్ప ఇట్లా వేస్టేజ్ మాత్రం కొనుక్కోవద్దు. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.